సందర్భంగా ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి ఇరవై తొమ్మిది వేల పైచిలకు రైతులు గత ఐదు సంవత్సరాలుగా నలిగిపోయి ఇక్కడికి వచ్చి రోడ్ల వచ్చి ముళ్ళ కంచెల మధ్యలో కూర్చొని పోలీసు లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని ఇంట్లో పెద్దవాళ్ళని కానీ చాలామందిని రెండు వేల పైచులకు రైతులు ప్రాణాలు కోల్పోయి మీరు నలిగి బాధపడి మీ కన్నీళ్ళు ఉన్నారు ఉన్నారా రోజుననే చాలాసార్లు మహిళా రైతులు నన్ను అడిగారు ఇది ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలుస్తుందని ఒకసారి ఐదు సంవత్సరాల క్రితం మీరు అడిగారు నేను ఆ రోజు ఆయనకి తెలియకుండా ఏది ఉండదు అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ఆ రోజు మేమందరం కలిపి మాట ఇచ్చాం ఆ ఇచ్చిన మాట ప్రకారం రోజున గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ ఇంకొకసారి పునఃప్రారంభం జరగబోతుంది ఇది ఆదిశంకరాచార్య పన్నెండు వందల ముప్పై ఏడవ జయంతి సందర్భంగా తిరిగి అమరావతి పునః ప్రారంభం కావటం చాలా ఆనందానికి అలా మనందరం ఐదు కోట్ల మంది ప్రజలకి సంబంధించి ఇది ఒక హబ్ ఇది ఇది సెంటర్ నో సెంటర్ ఇది అంటే మనందరికి సంబంధించిన ఇల్లు ఇది మనందరం ఎవరిని అడుగుతున్న అడుగుతున్నామంటే ఒక ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేతనే పేరు పెట్టారు అనికేత్ అంటే అర్థం పరమశివుడు ఇల్లు లేనివాడని అలాంటి ఇల్లు లేనివాడు కుటుంబం లేనివాడు ఐదు కోట్ల మంది కుటుంబాలకు ఐదు కోట్ల మంది ప్రజల కోసం ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు లేకుండా నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అక్కడ కామాఖ్యా నుంచి ద్వారకా వరకు ప్రపంచమే మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున అమరావతి రైతా రైతాంగం తరపున ఆడపడుచుల తరపున వారికి చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం దివసీమ తుఫాను వచ్చి అందరి ఆశలను తుడిచిపెట్టేసినట్టు